ఒక సెంటిమెంట్ అన్న, మీరు వస్తున్నారు, ఎర్రటి ఎండ ఉంది, మీరు బయలుదేరిండి, ఇక్కడ మబ్బులు వచ్చినాయన్న, ఇదే ఇండికేషన్. ఖచ్చితంగా చేవెళ్ళ గడ్డ మీద గులాబీ జెండా ఎగరైపోతా ఉన్నాం. మన గౌరవనీయులు, మన అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ సాధించిన నాయకుడు, తెలంగాణ అన్ని రంగాలు అభివృద్ధి చేసిన నాయకులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి అమూల్యమైన సందేశాన్ని మాకు దశా దిశ నిర్దేశించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మాజీ విద్యాశాఖ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ చేవెళ్ళ ఎంపీ సీటు పదవిని కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇద్దామని చెప్పి కార్యకర్తల్లో నూతనోత్సాహాన్ని పెంపొందించే విధంగా మాట్లాడడం గమనించవచ్చు. ఆమె కొన్ని మాటలు స్ఫూర్తిదాయకంగా యువతలో చైతన్యం పెంపొందించే విధంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడ్డటువంటి బీసీ అభ్యర్థిని ముక్త కంఠంతో గెలిపించినట్లయితే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ వల్ల రాష్ట్రంలో చాలా వరకు మంచి జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల్లోనే నెంబర్ 1 స్థానానికి అభివృద్ధి అంటే ఎట్లుంటుందో చూయించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి మన చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించవలసిందిగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు వెల్లడించడం జరిగింది. ఆమె మాట్లాడుతూ సాయంత్రం 7 గంటల వరకు సుదీర్ఘంగా జరిగిన ఈ సమావేశంలో ఆమె కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని, అలాగే గొప్ప గొప్ప వ్యక్తులను వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి ఆమె చెప్పడం జరిగింది. 45 ఏండ్లుగా బీసీల అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించుకున్నట్లయితే బీసీల ఆత్మ గౌరవము గెలుపొందుతుందని కూడా ఆమె వెల్లడించడం జరిగింది.
ఉపాధ్యాయులకు మద్దతుగా ఉన్నట్లు ఆమె వివరించింది. బీసీలకు చీము నెత్తురు ధైర్యం ఉంటే కాసానిని కంపల్సరీగా గెలిపించాలి అని కూడా ఆమె బీసీ వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. ఇలా ఎన్నో విషయాలను మాట్లాడుతూ ఆమె మాటలలో బీసీల గెలుపు అనేది క్లియర్ కట్గా కనపడుతుంది.